Hello friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది కింద కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి షోల్డర్ పఫ్ స్లీవ్స్ని ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో అనేది అయితే చూపించబోతున్నానండి. ఈ హ్యాండ్స్ని రాసి బుట్ట చేతులు అని కూడా అంటారు. బిగినర్స్ అయినా కూడా ఈ హ్యాండ్స్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు అనేది నేనైతే ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. వీటిని మనం లాంగ్ ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి, కుర్తీస్కి అండ్ అలానే ఫ్రాక్స్కి, సో వేటికైనా సరే మనం ఈ హ్యాండ్స్ అనేది పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ అలానే చాలా ఎలిగెంట్గా ఉంటుందండి లుక్ కూడా. ఈ మోడల్ హ్యాండ్స్ పెట్టుకోవాలంటే మీరు లైనింగ్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసి తీసుకోవాలండి.
ఈ
మనకి నార్మల్ హ్యాండ్ కటింగ్ కన్నా కూడా ఎక్కువ పడుతుంది కదా ఈ హ్యాండ్స్కి, పఫ్ పెడతాం కాబట్టి పై వైపున. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి ఈజీ ప్రాసెస్లో అనేది అయితే చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ మెయిన్ క్లాత్ పక్కన పెట్టేశాను. లైనింగ్ క్లాత్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసి వేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం ఓపెన్ చేసి వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి అటువైపుకు ఉండేలాగా ఫస్ట్ అయితే మనం ఫ్యాబ్రిక్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి వన్ మీటర్ కన్నా కానీ కొంచెం తక్కువ ఉండేలాగా తీసుకున్నానండి క్లాత్. అంటే థర్టీ వన్ ఇంచెస్ ఉంది చూసారు కదా, థర్టీ నైన్ ఇంచెస్ తీసుకున్నామంటే మనకి వన్ మీటర్ క్లాత్ అని అర్థము. వన్ మీటర్ మీద కొంచెం తక్కువ ఉందన్నమాట క్లాత్. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉండేలాగా వేసుకున్నాను, ఓపెన్స్ అనేవి అటువైపుకు ఉండేలాగా వేసుకున్నాను. టూ హ్యాండ్స్ని కూడా ఒకేసారి కటింగ్ చేసుకోవడానికి నేను ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఇంకొకసారి అయితే ఫోల్డ్ చేసుకున్నాను. చూసారు కదా, మనకి ఇప్పుడు ఫ్యాబ్రిక్ అనేది ఫోర్ ఫోల్డ్ మీద ఉందన్నమాట. మనకి ఫోల్డింగ్ అనేది మన వైపే ఉండాలి, ఓపెన్స్ అనేవి అటువైపుకి ఉండేలాగా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఫ్యాబ్రిక్ అనేది మనం కటింగ్ చేసి మార్కింగ్ చేసుకునేటప్పుడు కానీ కటింగ్ చేసుకునేటప్పుడు కానీ జరగకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టేసుకుంటున్నానండి ఈ విధంగా.
వాలి.
ఇది పాలిస్టర్ ఫ్యాబ్రిక్. సో ఈ విధంగా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత కింద వైపున వచ్చేసి ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉండడం కోసం ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కటింగ్ చేసేస్తున్నాను.
ఇక్కడ
వచ్చేసి నేను లాంగ్ ఫ్రాక్ కోసం ఈ హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నానండి. మనం బ్లౌజెస్కైనా సరే లాంగ్ ఫ్రాక్స్కైనా సరే సేమ్ ప్రాసెస్ అనమాట మొత్తం కూడా. ఫస్ట్ అయితే మనం హ్యాండ్ లెంత్ని అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను హ్యాండ్ లెంత్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. దానికి మనకి ఖర్చులకి కింద వైపున పై వైపున ఖర్చుల కోసం కావాలి కాబట్టి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇదే విధంగా ఈ చివరి వైపును కూడా మార్కింగ్ చేసుకొని మనం లైన్ డ్రా చేసుకున్నామంటే మనకి హ్యాండ్ లెంత్ అనేది రెండు వైపులా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనం ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం చంక డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంక డౌన్ మార్కింగ్ వచ్చేసి మనం త్రీ ఇంచెస్కి చేసుకుంటే సరిపోతుంది. త్రీ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ మీద మనం చంక డౌన్ కోసం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి హ్యాండ్ డౌన్ కోసం మనం ఒక ప్లస్ టూ ఇంచెస్ని యాడ్ చేసుకొని హ్యాండ్ డౌన్కి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. హ్యాండ్ లూజ్ మనం ఎంతైతే మార్కింగ్ చేసుకుంటామో దానికి ప్లస్ టూ ఇంచెస్ కలుపుకొని చంక డౌన్ కోసం మార్కింగ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఏ సైజ్ వాళ్ళకైనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మనకి సైడ్ ఖర్చుల కోసం కావాలి కదా, వాటి కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ఈ లైన్ మీద వచ్చేసి మనం వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి కరెక్ట్గా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి టేప్ పెట్టుకొని. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఈ టూ మార్కింగ్స్ని కలుపుతూ స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఈ లైన్కి మిడిల్లో అంటే ఈ టూ పాయింట్స్కి మిడిల్లో మనం ఈ విధంగా టేప్ పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ త్రీ మార్కింగ్స్ని బేస్ చేసుకుంటూ మనం హ్యాండ్ రౌండ్ అనేది డ్రా చేసుకున్నామంటే మనకి హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఒక మెలిక తిరిగినట్టుగా మనం హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకి హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ వరకు కూడా మనం ఎల్బో హ్యాండ్ కోసం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటామో అదే విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి మనం పఫ్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. పై వైపున ఈ పఫ్ కోసం మనం వచ్చేసి టూ ఇంచెస్ తీసుకోవచ్చు, త్రీ ఇంచెస్ తీసుకోవచ్చు, ఫోర్ ఇంచెస్, ఫైవ్ ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు అండి. అంటే టూ ఇంచెస్ నుండి ఫైవ్ ఇంచెస్ వరకు మనం ఎంతైనా సరే ఈ పఫ్ హైట్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. అంటే మీకు పఫ్ అనేది బాగా పెద్దదిగా కావాలనుకోండి ఫోర్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు. మీడియంగా కావాలి అనుకున్న వాళ్ళు త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు. బాగా చిన్నదిగా కావాలి అనుకున్న వాళ్ళు టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇది పూర్తిగా మన ఇష్టం అనమాట.
ఇక్కడ
మీరు పఫ్ ఎంత హైట్ ఉండేలా పెట్టుకోవాలి అనుకుంటారో అంత హైట్ అయితే తీసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి నేను మీడియం పఫ్ అయితే పెట్టబోతున్నాను, అంటే త్రీ ఇంచెస్ తీసుకోబోతున్నాను పఫ్ కోసము. ఇక్కడ నుంచి కరెక్ట్గా త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అనమాట.
త్రీ ఇంచెస్ మార్కింగ్ దగ్గర నుంచి మీరు డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ అనేది డ్రా చేసేసుకోవచ్చు.
ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఈజీగా డ్రా చేసేసుకుంటారండి. బట్ బిగినర్స్కి అయితే కష్టం కాబట్టి ఇప్పుడు నేను ఈజీ ప్రాసెస్లో ఎలా డ్రా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళ కోసం అనమాట. దానికోసం మనం టేప్ తీసుకొని ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్కి విధంగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. అండ్ అలానే ఈ లైన్ మీద కూడా త్రీ ఇంచెస్కి కరెక్ట్గా ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకొని బాక్స్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలి స్కేల్ తోటి. ఇలా డ్రా చేసుకున్నామంటే మనం బిగినర్స్ అయినా కూడా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము ఈ బాక్స్ షేప్లో డైరెక్ట్గా కర్వ్ షేప్ లాగా డ్రా చేసేసుకోవాలి ఫస్ట్. చూసారు కదా, ఈ విధంగా ఫస్ట్ అయితే ఈ కర్వ్ షేప్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్కి మనం ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్కి ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. అండ్ అలానే ఈ పాయింట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టుకొని టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టూ మార్కింగ్స్ని బేస్ చేసుకుంటూ మనం హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. బిగినర్స్ అయితే మళ్ళీ కొంచెం రాంగ్ డ్రా చేసే అవకాశం ఉంది కాబట్టి మీకు క్లియర్గా ఉండటానికి నేను ఈ విధంగా చూపిస్తున్నాను.
చూసారు కదా, ఈ మార్కింగ్స్ పెట్టుకున్నామంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది ఈజీగా డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ నేను పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసేసాను. మీరు కూడా ఇలా సింపుల్గా హ్యాండ్ కర్వ్ అయితే డ్రా చేసుకోవచ్చు. చూసారు కదండి, మనకి puff sleeves మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా అయితే కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా puff sleeves అయితే మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ కదా, మనం మెయిన్ క్లాత్ కూడా తీసుకొని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ అలానే మీకు స్టిచ్ చేసి కూడా చూపిస్తాను పఫ్ స్లీవ్స్ని. అండ్ అలానే డ్రెస్కి అటాచ్ చేసి కూడా చూపిస్తాను. కరెక్ట్గా ఈ మార్కింగ్స్ దగ్గరే మనం టక్స్లు అనేవి పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇక్కడ కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. అండ్ అలానే ఈ మిడిల్లో ఈ లైన్ మీదే మనం ఒక టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ టక్స్ దగ్గర నుంచే మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం అనమాట puff sleeves కోసం. అది మనకి ఈజీగా ఉండడం కోసం స్టిచ్ చేసేటప్పుడు ఇప్పుడే అయితే మనం టక్స్ అనేది పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి హ్యాండ్స్ని. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని కూడా కటింగ్ చేసేసుకుందాము. ఈ మెయిన్ క్లాత్కి వచ్చేసి నాకు బార్డర్ అనేది ఒక సైడ్ మాత్రమే వచ్చిందనమాట. పై వైపున చిన్న బార్డర్ వచ్చింది. సో అది మనకి యూజ్ అవ్వదు కాబట్టి హ్యాండ్స్కి మనకి పెద్ద బార్డర్ ఉంటేనే బాగుంటుంది ఈ హ్యాండ్స్కి వచ్చేసి. సో నేను మనకి కొంచెం పెద్ద బార్డర్ వచ్చిన వైపు ఈ హ్యాండ్స్ అనేవి కటింగ్ చేయబోతున్నాను. క్లాత్ని అయితే మనం పర్ఫెక్ట్గా వేసేసుకోవాలి. ఒక్కొక్క హ్యాండ్ అయితే నేను ఇప్పుడు కట్ చేస్తాను, క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది మనం అలా కట్ చేసుకున్నామంటే. సో దానికోసం ఫస్ట్ అయితే నేను కొంచెం ఫోల్డ్ చేశాను హ్యాండ్ని. క్లాత్ని కొంచెమే ఫోల్డ్ చేసుకున్నాను. ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ మనకి సరిపడినంత క్లాత్ మాత్రమే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఫోల్డ్ చేస్తున్నాను మెయిన్ క్లాత్ని. మనం మరీ క్లాత్ ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి. మనం చుట్టూతా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా క్లాత్ని ఉంచుకొని కటింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం కటింగ్ చేసేసుకోవటమే హ్యాండ్ కోసం. ఇప్పుడు ఇదే విధంగా ఈ ఇంకొక హ్యాండ్ని కూడా మనం కటింగ్ చేసుకోవాలి కదా. సో దానికోసం క్లాత్ని ఈ విధంగా కొంచెం ముందుకు ఫోల్డ్ చేసేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ దీన్ని దీని మీద వేసేసుకొని మనం కరెక్ట్గా ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ హ్యాండ్స్ని అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా రెండు హ్యాండ్స్ కోసం కూడా నేను మెయిన్ క్లాత్ని అయితే కటింగ్ చేసేసాను. దేనికి దానికి సపరేట్ చేసి వేసే వేసేస్తున్నాను ఇప్పుడు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. అండ్ అలానే ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనిపిస్తే తప్పకుండా వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మనం హ్యాండ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలో కూడా చూద్దామండి. దానికోసం హ్యాండ్ మెయిన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా రైట్ సైడ్ అనేది పై వైపు ఉండేలాగా వేసుకున్నాను. అండ్ అలానే లైనింగ్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ మీద ఈ విధంగా వేసుకున్నాను. చూసారు కదా, కింద వైపున వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్ అనేది వేసుకొని లైనింగ్ క్లాత్ని అడుగు వైపుకి తిప్పేసుకొని పై వైపున టాప్ స్టిచ్ వేసుకొని టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. అది ఎలాగో కూడా చూపిస్తాను. యాజ్ it ఈస్గా ఇందాక ఎలా అయితే నేను పెట్టానో అదే విధంగా అయితే స్టిచ్ వేయబోతున్నాను. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి కింద వైపున.
లైనింగ్ క్లాత్కి ఈ విధంగా మెయిన్ క్లాత్కి కలిపి స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని పక్కకు పెట్టేసేయండి ఈ విధంగా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ అనేది రావాలి. మనకు అడుగునున్న ఖర్చు అనేది లైనింగ్ క్లాత్ వైపుకే ఉండేలాగా పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్ అనేది మెయిన్ క్లాత్ మీద పడకూడదండి, లైనింగ్ క్లాత్ మీద మాత్రమే మనం వేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ని ఈ విధంగా కింద వైపుకి తిప్పేసుకొని పై వైపున ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఈ అంచు మీదే మనం టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చివరికి వేయండి బాగా స్టిచ్ అనేది. నీట్గా మనం హ్యాండ్ని సరి చేసుకుంటూ కరెక్ట్గా ఉండేలాగా నీట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఈ విధంగా బారుకి. చూసారు కదా మనకి ఎంత చక్కగా వచ్చిందో కింద వైపున. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని అండ్ అలానే మెయిన్ క్లాత్ని కలిపి అటాచ్ చేసేసుకోవాలి. చుట్టూతా మొత్తం చుట్టూతా స్టిచ్ అనేది వేసేసుకొని రెండింటిని కలిపి జాయిన్ చేసేసుకోవటమే అనమాట. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా చుట్టూతా, ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అయితే మనం కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, మనకి ఇక్కడ నీట్గా హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర పఫ్ ఎలా పెట్టాలైతే చూద్దాము. ఇందాక మనం ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా లైనింగ్ క్లాత్కి, సేమ్ అవే టక్స్లు మెయిన్ క్లాత్ స్టిచ్ చేసిన తర్వాత కూడా పెట్టుకోవాలి, మెయిన్ క్లాత్కి కూడా అనమాట. ఇప్పుడు మనం పఫ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఈ టూ మార్కింగ్స్ పెట్టాను కదా నేను ఇక్కడ, అంటే ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ పఫ్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి, అవి కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. దానికోసం నేను ఇక్కడ ఈ చిన్న స్క్రూ డ్రైవర్ అనేది యూజ్ చేస్తున్నాను. కరెక్ట్గా ఈ టక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని మనం చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ కాబట్టి మనకు కొంచెం కష్టంగా ఉంటుందండి, నిదానంగా పెట్టుకోండి. ఇలా పెట్టేటప్పుడు మనకి చివరి వైపున క్లాత్ అనేది హెచ్చు తగ్గులేమీ రాకుండా నీట్గా వచ్చేలాగా పెట్టుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ ఫ్రిల్స్ అనేవి మనం ఒకే వైపుకి పెట్టుకుంటూ రావచ్చండి చివరి వరకు కూడా. ఇక్కడ నేను మిడిల్ టక్స్ దగ్గర నుంచి ఈ ఫ్రిల్ అనేది అటువైపుకి తిప్పి పెడుతున్నాను. ఇందాక మనం ఇటువైపుకి తిప్పి పెట్టుకున్నాం కదా ఫ్రిల్స్, ఇప్పుడు వచ్చేసి అటువైపుకి తిప్పుకొని ఈ విధంగా పెడుతున్నాను. ఇలా కూడా పెట్టుకోవచ్చు. సో మీకు ఎలా ఇష్టమైతే ఆ విధంగా అయితే ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఇటువైపుకి తిరిగేలాగా పెట్టాను ఫ్రిల్స్ అనేవి. మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఫ్రిల్ అనేది అటువైపుకి తిప్పి పెడుతున్నాను ఈ విధంగా. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, చెప్తాను. చూసారు కదా మనకి పఫ్ అనేది రెడీ అయిపోయింది. చాలా నీట్గా వస్తుందండి పఫ్ అనేది. ఈ హ్యాండ్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది మనం డ్రెస్ వేసుకున్నప్పుడు.
చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ని రెడీ చేసుకున్న తర్వాత మనం దీన్ని డ్రెస్కి అటాచ్ చేసేసుకోవడమే అనమాట. ఈ మిడిల్లో మనం ఇందాక టక్స్ పెట్టుకున్నాం కదా, అది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్ అని తెలియడం కోసం నేను మార్కర్ తోటి మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఈ హ్యాండ్స్కి క్రాస్ ఎలా తీయాలో చూద్దాము. ఈ హ్యాండ్స్కి క్రాస్ తీయడం కోసం నేను ఈ విధంగా వేసుకుంటున్నానండి. చూసారు కదా, కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గర మనకి క్లాత్ అనేది జరగకుండా ఉండడం కోసం నేను ఇక్కడ పిన్స్ అనేవి పెట్టేసుకుంటున్నాను. ఈ రెండు మిడిల్ పాయింట్స్ ఒకే చోట ఉండేలాగా ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని పిన్ పెట్టేసుకోండి, మనకి కదలకుండా ఉంటుంది మనం కటింగ్ చేసుకునేటప్పుడు. అండ్ అలానే మిడిల్లో కూడా చక్కగా సరి చేసుకొని ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ మనం ఖర్చు కోసం మార్కింగ్ టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ దగ్గరికి ఒక పాయింట్ పెట్టుకోండి. అండ్ అలానే మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్ మార్కింగ్ దగ్గర నుంచి మనకి వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ టూ పాయింట్స్కి మధ్యలో మనం ఒక మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ మార్కింగ్ మీద ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మనం మార్కింగ్ చేసుకొని క్రాస్ కోసం మనం ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం ఇక్కడ క్రాస్ తీసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే మనం ఈ హ్యాండ్స్కి క్రాస్ తీసుకోవచ్చు. చూసారు కదా, కటింగ్ చేసేసుకోండి నీట్గా. క్రాస్ తీయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఈ క్రాస్ తీసిన వైపు మనం ఒక చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. దానికి ముందు ఫస్ట్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసేసుకొని తర్వాత టక్స్ అయితే పెట్టేసుకోండి. మనకి రెండు క్లాత్లు కూడా జాయింట్ అనేది చేసేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మిడిల్లో పెట్టిన పిన్ అయితే నేను తీసేస్తున్నాను. సో దేనికి దానికి సపరేట్ చేసేసుకున్నాను. మనం క్రాస్ తీసిన వైపు టక్స్ అనేది పెట్టుకొని అది ఫ్రంట్ పార్ట్ వైపుకు ఉండేలాగా మనం జాయిన్ చేసుకోవాలి హ్యాండ్కి. చూసారు కదా మనం ఎంత పర్ఫెక్ట్గా క్రాస్ తీసుకున్నామో. ఇప్పుడు మనం డ్రెస్కి ఎలా అటాచ్ అటాచ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక నేను లాంగ్ ఫ్రాక్ కోసం ఈ హ్యాండ్స్ అనేవి రెడీ చేసుకుంటున్నానండి. మనం క్రాస్ తీసిన వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సైడ్కి ఉండేలాగా మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సైడ్కి లేదు. సో ఇంకో హ్యాండ్ తీసుకొని కరెక్ట్గా చెక్ చేసుకున్నాను. ఈ క్రాస్ తీసిన వైపు ఫ్రంట్ పార్ట్ వైపు ఉండేలాగా పెట్టుకొని కరెక్ట్గా ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఆ షోల్డర్ జాయింట్ మీద హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ ఉండేలాగా పెట్టుకొని ఈ మిడిల్ నుంచి స్టార్ట్ చేసి మనం ఇటువైపుకి స్టిచ్ వేసుకుంటూ రావాలి. సో నీట్గా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ దీన్ని టర్న్ చేసుకొని ఈ మిడిల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఇటువైపు కూడా మనం స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. హ్యాండ్స్ని ఎప్పుడైనా సరే మనం మిడిల్ నుంచి స్టిచ్ చేసుకోవడం చాలా మంచిది. మనకి హెచ్చు తగ్గులు అనేవి రాకుండా ఉంటాయండి హ్యాండ్కి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత దీని మీద ఈ స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ కూడా వేసుకోండి. అంటే టూ స్టిచెస్ తర్వాత మనం హ్యాండ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి పై వైపున.
చూసారు కదా, మనకి హ్యాండ్ అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం సైడ్ జాయింట్స్ చేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఫైనల్ రిజల్ట్ కూడా చూపిస్తాను. చూసారు కదా, లాంగ్ ఫ్రాక్కి నేను ఇక్కడ అటాచ్ చేశాను. హ్యాండ్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మనకి హ్యాండ్స్ అనేవి చాలా మంచి లుక్ ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి ఈ హ్యాండ్స్ అనేవి డ్రెస్సెస్కి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఆల్ అనే ఆప్షన్ని ఎనేబుల్ చేసుకున్నారంటే నోటిఫికేషన్స్ మీకు ముందుగానే వస్తాయి. Thank you so much for watching guys. Don't forget to subscribe.